టాలీవుడ్ ఇండస్ట్రీ నీ ఒక్కడి సొంతం కాదు బన్నీ అంటూ పుష్ప టూ టీజర్పై సంచలన వ్యాఖ్యలు చేశారు సీనియర్ నటి విజయశాంతి. ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఈరోజు అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా పుష్ప టూ టీజర్ని విడుదల చేశారు. చెప్పినట్లుగానే ఏప్రిల్ ఎనిమిది ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషాలకు పుష్ప the rule teaser విడుదలవ్వగా ఈ టీజర్ ఒక్కసారిగా సినిమాపై అంచనాలను తారాస్థాయికి చేర్చింది. ఈ టీజర్తో అభిమానులు పండగ చేసుకుంటున్నారు. పుష్ప టూ టీజర్ ఆద్యంతం ఆకట్టుకునేలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మరోసారి బన్నీ తన యాక్టింగ్ మార్క్తో ఆకట్టుకోబోతున్నట్లు టీజర్ చూస్తే అర్థమవుతోంది. టీజర్లో చూపించిన సన్నివేశాలు పుష్ప టూలో మరింత అంచనాలు పెంచేశాయి. డైరెక్టర్ సుకుమార్ టేకింగ్ మరోసారి ఆడియన్స్ని, క్రిటిక్స్ని ఇంప్రెస్ చేయనుందని తెలుస్తోంది. ఇక డిఎస్పి బీజిఎం మరోసారి సెన్సేషన్ కానున్నట్లు టీజర్ చూస్తుంటే అర్థమవుతోంది. టీజర్లో అమ్మవారి గెటప్లో మాస్ అవతారంలో అర్జు అల్లు అర్జున్ అదిరిపోయాడు. ఏదో ఒక జాతరలో రౌడీలతో ఫైట్ సీన్కు సంబంధించిన సీన్స్ లాగా ఈ టీజర్ని కట్ చేశారు. ఇందులో బన్నీ నడిచే స్టైల్, స్వాగ్ అదిరిపోయాయి. కాళ్లకు గజ్జెలు, ఇయర్ రింగ్స్, కళ్లకు కాటుకతో అల్లు అర్జున్ లుక్ మైండ్ బ్లోయింగ్లా ఉంది. ఫైట్ సీక్వెన్స్ కూడా స్టన్నింగ్గా ఉంది. ఈ సీన్స్కు Devi Sri Prasad background score next level అనేలా ఉంది. అల్లు అర్జున్ బర్త్డేకి ఫ్యాన్స్ పర్ఫెక్ట్ గిఫ్ట్లా ఉందంటూ టీజర్ చూసి ఫ్యాన్స్ అంతా మురిసిపోతున్నారు. మరోవైపు టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా పుష్ప టూ టీజర్పై హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే సీనియర్ నటి విజయశాంతి పుష్ప టూ టీజర్పై సోషల్ మీడియా ద్వారా రెస్పాండ్ అయ్యారు. ఈ టీజర్ని తన సోషల్ మీడియాలో షేర్ చేసిన ఆమె పుష్ప టూ టీజర్లో అమ్మవారి గెటప్లో బన్నీని చూసి షాక్ అయిపోయా. నిజంగా అతను బన్నీనేనా అని అనిపించింది. టీజర్ చూశాక సినిమా ఎప్పుడెప్పుడు చూడాలా అని ఆతృతగా ఉంది. బన్నీ డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్. టాలీవుడ్ అంతా ఇప్పుడు నీ ఒక్కడి సొంతమేనా బన్నీ అంటూ తనదైన శైలిలో విజయశాంతి పుష్ప టూ టీజర్పై కామెంట్స్ చేశారు. దీంతో ఆమె చేసిన కామెంట్స్ కాస్త సోషల్ మీడియా అంతటా వైరల్ అవుతున్నాయి.